<coughs> ullipaya tomato pachadi. కొన్ని పచ్చళ్ళు చట్నీలు ఏ టిఫిన్స్లోకైనా రైస్లోకైనా అద్దరిపోతాయి అంతే. అలాంటి ఓ సూపర్ రెసిపీయే ఇవాళ చూపించే chutney లేదా పచ్చడి. మామూలుగా పచ్చళ్ళు చట్నీల గురించి పొగిడి పొగిడి నా దగ్గర పొగడ్తలు కూడా కరువైపోయాయి. అలాంటి chutney గురించి చెప్పడానికి నా దగ్గర మాటలు లేవంటే నమ్మండి. ఈ రెసిపీ చూస్తున్న మీరెవరో నాకు తెలియదు, కానీ ఈ chutney మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. వేడి వేడి అన్నంలోకి తింటుంటే ఉంటుందండి, ఆహా. ఇవాళ అయితే chutney ఎంత కావాలో దాన్ని బట్టి ఇక్కడ ఉల్లిపాయలు, టమోటా, వెల్లుల్లి తీసుకోవాలి. నేనైతే 2 మీడియం సైజు ఉల్లిపాయలు, ఒక 4 మీడియం సైజు టమోటాలతో ఇవాళ రెసిపీ అయితే చూపించబోతున్నా. ఇక్కడ 2 టమోటాలున్నా ఒక ఉల్లిపాయ ఉన్నా ఈ రెసిపీ ట్రై చేయొచ్చు. ఇక్కడ తీసుకున్న ఉల్లిపాయలను కానీ టమోటాలను కానీ చిన్న చిన్న ముక్కలుగా కాకుండా ఈ మాత్రం కొంచెం మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవడం వల్ల మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేశాక అవి మరీ మెత్తని పేస్ట్లా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా బరకగా అయితే గ్రైండ్ అవుతాయి. చూడండి, ఉల్లిపాయల్ని టమోటాలని సేమ్ ఒకే సైజులో ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత కట్ చేసుకున్న వీటన్నిటిని సరిపోతే చిన్న మిక్సీ జార్లో లేదంటే పెద్ద మిక్సీ జార్లో వేసుకోవాలి. నేను తీసుకున్న 4 టమోటాలు, 2 ఉల్లిపాయలకు గాను 10 దాకా తొక్కతో సహా వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఆ తర్వాత రుచికి సరిపడా కారం. ఈ చట్నీలో కారం కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. తినగలిగే కారాన్ని బట్టి కొంచెం ఎక్కువగా ఉండేలా వేసుకోవాలి. ఒక కాల్ టీ స్పూన్ దాకా పసుపు, రుచికి సరిపడా సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసి, ఇక్కడ గుర్తుంచుకోవాలి, వీటిని మరీ మెత్తని పేస్ట్లా కాకుండా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి, కొంచెం బరకగా. కంటిన్యూగా గ్రైండ్ చేయకుండా జస్ట్ ఆన్ చేసి తర్వాత వెంటనే ఆఫ్ చేసుకోవాలి. కింద గ్రైండ్ అయిన ఆ ఆనియన్ టమోటా పేస్ట్ని పైకి తీసి పైన కచ్చా పచ్చగా గ్రైండ్ అయిన ఆ ముక్కల్ని కిందికి తోసి మళ్ళీ ఆన్ చేసి వెంటనే ఆఫ్ చేసుకోవాలి. కంటిన్యూగా గ్రైండ్ చేసామంటే మెత్తని పేస్ట్లా అయిపోతుంది. జస్ట్ 2 జర్కులు ఇవ్వాలంతే. చూడండి, ఈ మాత్రం మరీ మెత్తని పేస్ట్లా కాకుండా అక్కడక్కడ ఉల్లిపాయలు కానీ టమోటా ముక్కలు కానీ కనిపించేలా ఉండాలి. ఈ విధంగానే గ్రైండ్ చేసుకుంటే పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ రెసిపీలో గుర్తుంచుకోవాల్సింది కూడా ఇదే, మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత టేస్టీ పోపు అయితే పెట్టేద్దాం. దానికోసం కడాయిలోకి ఒక 5-6 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఈ విధంగా బాగా చిట్పట్లాడిన తర్వాత ఇందులోకి ఒక 2-3 దాకా ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి వేసి మీడియం ఫ్లేమ్లో ఒక్క నిమిషం అలా ఇలా వేయించాక ఫ్రెష్గా కరివేపాకు రెమ్మలు వేశాక ఈ విధంగా బాగా చిట్పట్లాడి మంచి స్మెల్ వస్తుంది. ఆ తర్వాత ఇందాక గ్రైండ్ చేసాం కదా ఉల్లిపాయ టమోటా పేస్ట్ వేసుకోవాలి. ఈ రెసిపీ చూసిన తర్వాత ఇదేంటి ఇంత సింపుల్గా ఉంది, ఏం బాగుంటుంది అని మాత్రం అస్సలు తీసి పడేయద్దు. అలా తీసి పడేస్తే మాత్రం ఒక గొప్ప రెసిపీ మిస్ అయినట్టే.
ఈ chutney రైస్లోకే కాదండి, ఇడ్లీ, దోశ, చపాతీ, పూరి ఇలా ఎందులోకైనా చాలా బాగుంటుంది. రాగి ముద్దలో కూడా. పోపులో వేసిన తర్వాత హై ఫ్లేమ్లో ఒక్క నిమిషం వేడి చేయగా ఈ గ్రేవీ మొత్తం వేడెక్కడం స్టార్ట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో కొద్దిసేపు, లో ఫ్లేమ్లో కొద్దిసేపు మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగున మాడకుండా ఉడికించుకోవాలి. చూడండి, టమోటాలోను ఉల్లిపాయలోను వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ మొత్తం ఆవిరైపోయి ఈ గ్రేవీ మొత్తం దగ్గర పడి ఆయిల్ పైకి తేలేంత వరకు వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కొద్దిసేపు వేయించగా చూడండి, ఉల్లిపాయ టమోటా పచ్చిదనం అనేది పోయి ఆయిల్ ఈ విధంగా పైకి తేలి ఈ గ్రేవీ కొంచెం దగ్గర పడి ఈ విధంగా తయారై ఉంటుంది. రంగు కూడా కొంచెం డార్క్ కలర్లోకి మారిపోయి ఉంటుంది. ఈ స్టేజ్లో ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే సరిచూసి వేసుకోవచ్చు. పులుపుకు తగ్గట్టు ఉప్పు కారం సరిపోయిందా? ఫ్రెష్గా కొంచెం కొత్తిమీర వేసి అలా ఇలా కలిపితే అయిపోయింది chutney. ముఖ్యంగా వేడి వేడి అన్నంలోకి చాలా చాలా బాగుంటుంది, అస్సలు మిస్ అవ్వద్దు. ట్రై చేసి చూడండి ఒకసారి.